నమస్తే, నేను సిరి. ప్రముఖ డైరెక్టర్ అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అంటే ఎట్లా అంటే మాటలతోని తన ఏదైతే తను మాట్లాడే విధానంతోనైతే ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎలాంటి గుర్తింపు అనేది ఇప్పుడు నేను ముందు ముందు మాట్లాడుతుంటే మీకు అర్థమవుతుంటుంది. అయితే గతంలో చూస్తే సోషల్ మీడియా వేదికగా చాలా వరకు ఎలాంటి మాటలు మాట్లాడారు అనేది కూడా మనకు తెలుసు. అయితే ఈరోజు ఆయన నేను రాజకీయాలకి దూరం, నా కుటుంబ సభ్యుల కోసం, నా కుటుంబం కోసం నేను ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించి మాట్లాడను, మంచి మంచి పనులు ఎవరైతే చేస్తారో ఆ పార్టీ కోసమే నేను మాట్లాడతా, ఒక ఓటర్ లాగా నేను ఉంటా అని చెప్పేసి అయితే మరి posani krishna murali గారు మాట్లాడడం జరిగింది. ఎందుకు మరి ఇప్పుడు సడన్గా ఈ డెసిషన్ తీసుకున్నారు, రాజకీయాలకు దూరంగా ఉంటాను అంటూ ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే posani krishna murali గారు నేను రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మనం గతంలో చూసుకున్నట్టయితే మొన్ననే ఒక 1 week 10 days back చూస్తే ప్రెస్ మీట్ పెట్టి పార్టీలో ఎందుకు వీళ్ళు కార్యకర్తలు భయపడుతున్నారు, మిగతా వాళ్ళందరూ ఎందుకు మాట్లాడుతున్నారు, ధైర్యంగా వచ్చి ముందుకు మాట్లాడాలి కదా అని చెప్పేసి అన్న వ్యక్తి ఈరోజు నేను ఏ రాజకీయ పార్టీకి నేను మాట్లాడను, నేను అన్నిటికీ దూరంగా ఉంటాను, నా పిల్లల కోసం నా కుటుంబం కోసం నేను పార్టీలకి కోసం మాట్లాడను అని చెప్పేస్తున్నారు. ఎందుకు ఇట్లాంటి డెసిషన్ తీసుకున్నారు ఈ 10 రోజులలోనే?
అంటే జ్ఞానోదయం అయింది ఆయనకి. జైలు అనేసరికి ఆయనకి మొత్తం అంతా కళ్ళ కట్టినట్టు కనిపించి జైల్లో ఎలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు కవితను అందరూ చూశారు, జైలుకి వెళ్ళి వచ్చాక హెల్త్ ఎట్లా, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి కదా ఆవిడకి. అంటే మనిషి ఏమనుకుంటాడంటే నేను చాలా గొప్పవాడిని, నాకేమీ నన్ను ఎవడు ఏమీ చేయలేడు అనుకుంటాడు. కానీ కాలం అనేది చాలా చిత్రమైంది, ప్రతి మనిషికి బదులు చెప్తుంది. ఆ బదులు చెప్పడంలో ఏమైంది, 30 ఏళ్ళు కాస్త ఒక 5 ఏళ్లతో ముగిసిపోయింది కథ జగన్మోహన్ రెడ్డిది. పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి వెనకాల నిల్చుంటాడా వీళ్ళందరికీ, ఈ సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళందరికీ? ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఈరోజు అందరికీ చాలా అవసరమైన వేదిక అది. దాని గురించి ఏమీ ఎవరికీ ఇష్యూ లేదు. సోషల్ మీడియాలో మాట్లాడచ్చు, చక్కగా మాట్లాడచ్చు. అంటే మీరు తిడుతూనే అందంగా తిట్టచ్చు కదా. ఒక వ్యక్తిని మీరు మీ లోపం చెప్తూ సిరిగారు ఏంటండి ఇట్లా చేశారు అట్లా మాట్లాడచ్చు కదా, ఏం పోయింది, దాన్ని ఎవడు ఏమి తప్పు పట్టాడుగా. మీరు మొన్న ఇలా అన్నారండి, ఈరోజు ఇలా చేశారండి, that's all. అక్కడ కూడా నువ్వు కమెంట్ చేయొచ్చు. కానీ ఎప్పుడైతే మనం ఒక ఆడవాళ్ళని వ్యక్తిగతంగా మాట్లాడతామో తప్పది. మీ ఫోటో నేను మార్ఫింగ్ చేసేసి మిమ్మల్ని అసభ్యంగా నేను పోస్ట్ చేస్తే అది తప్పా కాదా? నాకేం హక్కు ఉంది? మీరందరూ చదువుకున్న వాళ్ళేగా, నేను ఎంఫిల్ చేసా ఎంఫిల్ చేసా అంటాడుగా. మాట మాట్లాడితే మీకు తెలుసో లేదో.
మెడ్రాస్లో చేశాడు. చదువుకోవటం తప్ప అంటల్లా, చదువు సంస్కారం నేర్పాలిగా.
రైట్.
ఇప్పుడు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతారు, ఎక్కడ చదువుకున్నావు అని అడుగుతారు. నీ గురువుకు కదా చెడ్డ పేరు, నీకు కాదు. కాబట్టి చదువుకోవటం వేరు, సంస్కారం నేర్చుకోవటం వేరు. ఆ గీత ఆ పరిధి మర్చిపోయాడు Posani. Not only Posani, Varma నేను రాను నేను రాను అంటున్నాడు.
Right.
ఏమైంది రాజా ఇవాళ పోసాని నీకు అంటున్నారు జనాలు.
<chuckles>
మాట్లాడితే అంటాడు కదా. అలాగే శ్రీరెడ్డి
ఆమె కూడా లేఖల మీద లేఖలు రాసిందిగా,
లేఖలు రాసింది,
వీడియోలు తీసింది.
వీడియోలు చేసింది. ఒక ఇది కాదు, నేను క్షమాపణలు చెప్తా, కాళ్ళు పట్టుకుంటా. ఎందుకు దిగజారాల మనిషి? ఎందుకంత దిగజారడం? నోరు పడేసుకున్నప్పుడు ఏమైంది?
అంటే తెలియక మాట్లాడాలంటే అవి తెలియకుండా మాట్లాడాలంటే ఎట్లా మాట్లాడతారు?
తెలియకుండా అంటే ఏం చిన్నపిల్లవా?
తెలియకుండా మాట్లాడిన సంఘటన మాటలు కాదు కదా అవి, ఆ మాటలు వినడానికి కూడా.
కాదు, పోనీ అలా కూడా అనుకుందాం, నీకు అంత ఒళ్ళు తెలియకుండా మాట్లాడేసి, ఒళ్ళు తెలియకుండా మాట్లాడావు నువ్వు, కానీ నువ్వు చిన్నపిల్లవు కాదు కదా, నాకు ఈ పదాలేంటో తెలియదు.
రైట్.
నేను అన్నది అది. ఇప్పుడు ఇమ్మెచ్యూర్డ్ గర్ల్ అనుకోండి, అప్పుడు ఓకే ఏదో మాట్లాడింది, ఈ అమ్మాయికి ఎవరో చెప్పారు, చిలక పలుకులు పలికింది అనుకోవటానికి. You know everything.
Right.
నువ్వు మామూలు బూతులు మాట్లాడతావా? నీ వీడియోస్ ఒక్కసారి చూస్తే, పోనీ ఒకసారి తప్పు చేసింది, రెండుసార్లు తప్పు చేసింది తెలియక అనుకుందాం, కానీ నీ అసలు నీ మొత్తం వీడియోసే అదే కదా, మరి నిన్ను ఎట్లా క్షమిస్తారు? ఇప్పుడు రోజాకి ఉంది కదా, ఇప్పుడు బోరుగడ్డ అయ్యాడు, వర్రా రవీందర్ రెడ్డి ఎందుకు అయ్యాడు అట్లా?
రవీందర్ రెడ్డి.
ఇప్పుడు నాకు తెలియదు, వాళ్ళు పెట్టమన్నారు పెట్టాను. ఏం చిన్నపిల్లాడివా? వాళ్ళు దూకమంటారు దూకేస్తావా నిప్పుల్లో? చచ్చిపోమంటారు చచ్చిపోతావా? లేకపోతే నీ ఇంట్లో వాళ్ళని తీసుకురమ్మంటారు తీసుకెళ్ళిపోతావా? అంటే ఆ స్థాయికి కూడా వస్తారు కదా మనుషులు. అర్థమైంది కదా మీకు? అంతకు మించి మనం మాట్లాడకూడదు.
అంటే వీళ్ళు సోషల్ మీడియాని మంచి కన్నా ఎక్కువ చెడుకు యూజ్ చేసుకున్నారు.
అదే నేను అనేది.
ఇంకొకటి ఏంటంటే విమర్శలు అంటే పని మీరు ఈ పనులు చేయలేదు, మీరు ఇది చేస్తారు ఇది చేయలేదు అని చెప్పడం వరకు అట్లా
చాలా అందంగా విమర్శించచ్చమ్మా. విమర్శలో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చదువుకుంటే విమర్శ అనేది చాలా అద్భుతమైన విషయం. అది చాలా అందంగా విమర్శించవచ్చు, తర్వాత చాలా చలోక్తులతో విమర్శించవచ్చు.
అవును.
పన్ను అంటాం చూడు ఇంగ్లీష్లో, ఆ పన్ను కూడా ఉంటుంది అందులో. ఇప్పుడు వాటికి పెట్టింది పేరు శ్రీనాథుడు కావచ్చు, మనకి కావ్యాల్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ విమర్శ చేసిన వాళ్లే. కావ్యాలంకార మీమాంస సంగ్రహం అని ఒక పుస్తకం కూడా ఉంది నిజంగా చెప్పాలంటే. అంటే చదువుకోమని నేను చెప్పట్లా, అలాంటిది ఒక విమర్శ అనేది ఎంతో అద్భుతం. ఎంతోమంది మహా మహా రచయితలు విమర్శలు చేసిన వాళ్ళు ఉన్నారు, పుస్తకాలు రాసిన వాళ్ళు ఉన్నారు. చదువుకున్నావు కదా నువ్వు, తెలుగు చదువుకున్నాడు, తెలుగు ఎంఏ చేసి తెలుగులో ఎంఫిల్ చేశాడు.
అలాంటిది నీకేం పోయే కాలం ఇది?
అంటే కేవలం డబ్బుల కోసం అంటారా ఇదంతా?
డబ్బులే
అంటే డబ్బుల కోసం ఇంత దిగజారిపోయి వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా పక్కన పెట్టేసి డబ్బుల కోసం ఇంతగానం కిందికి జారిపోయి ఇలాంటి ఒక భాషని ఉపయోగించి సోషల్ మీడియాలో మాట్లాడడం అవసరం అంటారా?
అస్సలు అవసరం లేదమ్మా. మనిషి సుఖంగా బతకాలి.
రైట్.
సుఖం అంటే ఏంటి? సుఖం అంటే నీ అన్నం నువ్వు తింటూ నిన్ను చూడగానే ఎవడైనా సరే నీకు ఒక రెస్పెక్ట్ ఇస్తే చాలు.
అవును.
ఓ సిరిగారా వచ్చారా రండి అంతే, ఇంకేం అవసరంలా. నీకేం వాళ్ళు బంగారు కంచంలో అన్నం పెట్టక్కర్లా, నీకు పట్టు చీరలు పెట్టక్కర్లా.
అవును.
ఒక మాట, అది గౌరవం, అది రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ ఏది నీకు ఇప్పుడు? ఇప్పుడు నువ్వు ఇండస్ట్రీలో పోసానికి క్యారెక్టర్స్ ఊరికే రాలేదుగా, అతని టాలెంట్ని బట్టే వచ్చాయి. అతను చాలా కష్టపడ్డాడు. నిజం చెప్పాలంటే ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి పరుచూరి బ్రదర్స్ దగ్గర పనిచేశాడు, చాలా కష్టపడ్డాడు, అది అందరూ మెచ్చుకుంటారు అంతవరకు. ఆ ఫేజ్ బాగుంది. ఇదేం ఫేజ్ నీకు అవసరమా? 100 కోట్లు తిన్నావా జగన్మోహన్ రెడ్డి దగ్గర? ఆ విశ్వాసమా నీకు? అందుకోసం నిన్న ఏమన్నాడు విన్నారా మీరు డైలాగ్స్ కరెక్ట్గాను? నేను ఇంక మీదట ఏ పార్టీ వాళ్ళని విమర్శించను, నేను రాజకీయాల గురించి మాట్లాడను, కానీ చచ్చిపోయే వరకు జగన్మోహన్ రెడ్డి అభిమానిగా మిగిలిపోతాను. నేను చంద్రబాబు నాయుడిని విమర్శించాను, రాజశేఖర రెడ్డిని విమర్శించాను, అలా చెప్పుకుంటూ వచ్చాడు ఒక లిస్టు. విమర్శించానంటున్నాడు తప్ప నేను చెడ్డ మాటలు మాట్లాడానని ఎక్కడ చెప్పుకోవాలా. ఇంకా మీదట ఇట్లా చెప్పాను, ఇట్లా మాట్లాడను, నా కుటుంబం కోసం నా పిల్లల కోసం బతుకుతాను. మరి ఇంతకాలం ఎవరి కోసం బతికావు? ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి కోసం బతికావా? ఇప్పుడు నీకు సడన్గా గుర్తుకొచ్చిందా?
రైట్.
రియలైజేషన్ సడన్గా వచ్చిందా? కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఎవరిని వదలద్దు. వీళ్ళందరూ ఏమంటున్నారు, పవన్ కళ్యాణ్ మిమ్మల్ని మేమేం అనలేదు, క్షమించి వదిలేయండి అంటే పవన్ కళ్యాణ్ అంటేనేనా? అంటే మిగతా వాళ్ళు ఎవరు మనుషులు కాదా?
మిగతా వాళ్ళు మనుషులు కాదా?
అంటే షర్మిల మనిషి కాదు. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా బాధపడ్డారు అసెంబ్లీలో షర్మిల ప్రస్తావన తీసుకొచ్చి, అంటే రాజశేఖర రెడ్డి బిడ్డని ఇట్లా అవమానించారని, సొంత అన్న దగ్గరుండి అవమానింపజేశాడని. తప్పు కదా
రైట్.
అది.